ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. నిస్సార్ అహమ్మద్ చరిత్ర తెలుసుకుని మాట్లాడు. చదువుకునే రోజుల్లోనే రాజకీయం చూశాను. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. విశ్వం సిబిఎస్ఈ స్కూల్లో వేడుకగా బాలల దినోత్సవం. ఆటపాటలతో అలరించిన చిన్నారులు. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం. అంగళ్లులో సంబరాలు చేసుకున్న బీజేపీ. సైబర్ సెక్యూరిటీపై మిట్స్లో అతిథి ఉపన్యాసం. ముఖ్యాతిథిగా పాల్గొన్న యుఏఈ ప్రతినిధి. వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిసార్ అహమ్మద్ ని ఇష్టమొచ్చినట్లు ఆరోపణలు చేయడం కాదు, చరిత్ర తెలుసుకుని మాట్లాడు. నేనెవరో రాజంపేట పార్లమెంటు పరిధిలోని ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో అడిగినా చెబుతారని వైసీపీ మదనపల్లి ఇన్ఛార్జ్ నిసార్ అహమ్మద్ పై టీడీపీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం స్థానిక నిమ్మనపల్లి సర్కిల్ నందు టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను కళాశాల స్థాయి నుండే ఎన్నికల్లో పోటీ చేశానని, ఆ రోజే రాజకీయాలను చూశానన్నారు. తనపై వైసీపీ నాయకుడు నిస్సార్ అహమ్మద్ చేసిన ఆరోపణలు అర్ధరహితమని, తాను ఏనాడూ పెద్దిరెడ్డి కుటుంబం వద్దకు వెళ్లలేదన్నారు. మదనపల్లి నియోజకవర్గంలో వైసీపీ పాలనను ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినందుకు రకరకాల సమస్యలు సృష్టించారని తెలిపారు. ఏనాడు కూడా రాజకీయాల వైపు రాని మీరు ఉద్యోగం చేసుకుంటూ పదవీ విరమణ చేసిన తరువాత రాజకీయాల్లోకి వచ్చి అసత్య ఆరోపణలు చేయడం తగదన్నారు. తాను అనేక రాజకీయ పదవులు అనుభవించడంతో పాటు నిమ్మనపల్లి మండలంలో 5 పంచాయతీల నుండి పోటీ చేశానని, తనతో పాటు తన భార్య సర్పంచులుగా పనిచేశామని గుర్తు చేశారు. మదనపల్లి నియోజకవర్గం అభివృద్ధికి ఎంపీ ఏమి చేశారో చెప్పాలని ప్రశ్నిస్తే తనపై ఆరోపించడం అవగాహన రాహిత్యానికి నిదర్శనమన్నారు. ముఖ్యంగా కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు రైల్వే లైను ఏమైందని 3 పర్యాయాలు ఎంపీగా గెలిచిన మిథున్ రెడ్డిని ప్రశ్నించారు. పంచాయతీరాజ్ ఇంజనీరుగా పదవీ విరమణ చేసిన నిస్సార్ అహ్మద్ నిజాయితీపరుడైతే ఆయన వైసీపీలో చేరడంతో ఆ వాసనలు అంటుకున్నట్లు ఉన్నాయని ఎద్దేవా చేశారు.
రాజంపేట పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి గారు సక్రమంగా పని చేయలేదు అనే విషయంగా మేము ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మేము ఏం చెప్పామంటే, కడప మదనపల్లి బెంగళూరు రైల్వే లైన్ గురించి, బీటీ కళాశాల గురించి, ఎంపీ ల్యాండ్స్ గురించి అతను స్పందించడం లేదు, చేయలేదు అని మేము చెప్పడం జరిగింది. మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నిన్న మదనపల్లి సమన్వయకర్త ఇన్ఛార్జ్ నిస్సార్ అహమ్మద్ గారు అక్కడెక్కడో మాట్లాడుతూ ఆర్జే వెంకటేష్కు ఆ స్థాయి లేదు, మిథున్ రెడ్డి గారి మీద మాట్లాడే స్థాయి లేదు, ఆయన పని కోసం వాళ్ళ ఇంటి దగ్గర కాంపౌండ్ దగ్గర కాసుకొని ఉన్నాడు అని చెప్పి అవాస్తవమైన విషయాలు మాట్లాడినాడు. నేను ఏనాడు కూడా మిథున్ రెడ్డి ఇల్లు ఎక్కడుందో నాకు తెలియదు, పెద్దిరెడ్డి ఇల్లు తిరుపతిలో ఉంది అనే విషయం మాత్రం నాకు తెలుసు. ఎందుకంటే 40 సంవత్సరాల ముందు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో కొనసాగేటప్పుడు మేము కూడా ఆ పార్టీలో కొనసాగుతున్నాం. చిన్న వయసులో రెడ్డివారి చెంగారెడ్డి అధ్యక్షులుగా ఉండగా చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉండి నన్ను బోర్డులో మెంబర్గా తీసుకున్నాడు. ఆ చిన్న వయసులో నన్ను తీసుకొని చెంగారెడ్డి గారితో నాకున్న సాన్నిహిత్యం దృష్ట్యా డిసిసి ప్రెసిడెంట్ రామచంద్రారెడ్డి గారు కావాలనుకున్నప్పుడు సాక్షాత్తు మిథున్ రెడ్డి తండ్రి గారు అయినటువంటి రామచంద్రారెడ్డి గారు నా సహాయం కోరినారు, సహాయం చేయి నేను డిసిసి ప్రెసిడెంట్ కావాలని. ఎందుకంటే అప్పటి పరిస్థితుల్లో అక్కడ చిత్తూరులో సీకే బాబు గారు బలమైన అభ్యర్థిగా ఉన్నారు, స్వర్గీయ గోపీనాథ్ గారు డిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు. డిసిసి ప్రెసిడెంట్గా గోపీనాథ్ గారు మారిపోయేటప్పుడు చెంగారెడ్డి గారి సహకారంతో సీకే బాబు గారిని పక్కన పెడుతూ ఒక బలమైనటువంటి వర్గం కావాలి కాబట్టి నా సహాయం కోరి మీ తండ్రి గారు ఆయన రామచంద్రారెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనారు. అది నా స్థాయి, అర్థం చేసుకోండి మీరు. ఎప్పుడైనా నిస్సార్ అహమ్మద్ గారు చరిత్ర అనేది మీకు తెలీదు. ఈరోజు మీరు ఒక ఎమ్మెల్యే స్థాయిగా ఒక మైనారిటీ అభ్యర్థిగా మదనపల్లి నియోజకవర్గంలో పోటీ చేసినారంటే దాని వెనక మా కృషి ఉంది. స్వర్గీయ ముజీబ్ హుసేన్ గారు, షమీం అస్లాం గారు అందరూ కలిసి ఒకానొక అర్ధరాత్రిలో అప్పటి జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గులాం నబీ ఆజాద్ గారు హార్స్లీ హిల్స్కి వస్తే హార్స్లీ హిల్స్లో మేము ఈ సీటు మైనారిటీకి ఇవ్వాలని చెప్పి బలమైన వాదన వినిపించాం. ఎందుకంటే అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ నరేష్ కుమార్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వాలా అన్నాడు, చెప్పాడు. కడప జిల్లాలో ఉన్న బంధుత్వం దృష్ట్యా, సమీకరణల దృష్ట్యా నరేష్కి టికెట్ ఇవ్వాలనుకుంటున్నాము అని అంటే అప్పుడు మేము లోకల్ నాన్ లోకల్ అని చెప్పి ఒక ఇష్యూ చేసి ఈ స్టాటిస్టిక్స్ అంతా పెట్టి మేము ఈ సీటు మైనారిటీకి అయ్యేదానికి మేము మా వంతు సహకారం మేము చేశాం. ఇవంతా చరిత్ర మీరు తెలుసుకోవాలి. చాలా కొద్ది మంది మాత్రమే తెలుసు. చాలామంది కౌన్సిలర్లు ఉన్నారు చరిత్ర తెలిసిన వాళ్ళు. ముఖ్యంగా కరీముల్లా కౌన్సిలర్, ఎస్జెడ్ నాజిర్ కౌన్సిలర్, వీళ్ళందరికీ కూడా ఈ విషయాలు సుపరిచితమే. మీరు అప్పుడు ఉద్యోగం చేసుకుంటా ఉన్నారు, లేదు ఏ రోజు కూడా రాజకీయాల వైపు రాలా. మీరు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళతో మీ ఫాదరు ప్యారుజన్ గారు బాగుండి ఇక్కడిక్కడనే లోకల్గానే మీరు ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడనే రిటైర్డ్ అయిపోయారు. హఠాత్తుగా మీకు ఇక్కడ వైఎస్ఆర్సీపీలో అవకాశం వచ్చింది. ఆ రోజే చెప్పా, రామచంద్రారెడ్డి గారిని మేము అభిమానించాం మొట్టమొదటి కాంగ్రెస్లో ఉన్నప్పుడు. ఆయన మంత్రి కావాలని ఇక్కడ మదనపల్లిలో బోయపాటి శివారెడ్డిని కమ్మవీధిలో అతను మేము లాభాల గంగమ్మ గుడిలో మొక్కుబడులు కూడా చేశాం. అయితే అతని ధృతరాష్ట్ర కౌగిలి అని చెప్పా. చాలామంది ఆయన బలైపోయారు, నీవు కూడా బలైపోతావని ఎన్నికల ముందే చెప్పా. అదేవిధంగా అయిపోయింది. మేము ఇక నా స్థాయి గురించి అడిగారు మీరు. నేను ఈ మదనపల్లి నియోజకవర్గంలో ఎవ్వరూ లేనన్ని సంవత్సరాలు రాజకీయంగా పదవులు అనుభవించాను. నీకు తెలుసు, నువ్వు నేను క్లాస్మేట్స్, బెంచ్మేట్స్ కూడా. కళాశాలలో క్లాసు స్థాయిలో నేను రిప్రజెంటేటివ్ అయ్యా, ఎన్నికలలో గెలిచా. బీటీ కళాశాలలో విద్యార్థి నాయకునిగా, ఫైన్ ఆర్ట్స్ సెక్రటరీగా ఎన్నికలలో గెలిచా. చిన్న వయసులో నేను సర్పంచ్గా నిలబడాలంటే నాకు టికెట్ నిరాకరిస్తే తిరుగుబాటు చేసి మొత్తం తెలుగుదేశం పార్టీ గెలిస్తే కూడా నేను కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళి మాచిరెడ్డి గారిపల్లి గ్రామ సర్పంచ్గా గెలిచా. ఆ తర్వాత నా భార్య రాజవేటివారిపల్లి గ్రామ సర్పంచ్గా గెలిచింది. నేను రెడ్డివారిపల్లి సింగిల్ విండోలో ఎన్నికలలో ఓడిపోయా. పక్కన ముష్టూరు గ్రామ పంచాయతీలో డైరెక్టర్గా గెలిచా. నిమ్మనపల్లిలో సింగిల్ విండోగా గెలిచా. జిల్లాలో ప్రింటింగ్ ప్రెస్ డైరెక్టర్గా గెలిచా. ఆ తర్వాత వెంగంవారిపల్లిలో కూడా నేను నామినేషన్ వేశా. అంటే మాకు నిమ్మనపల్లి మండలంలో 10 పంచాయతీలు ఉంటే 5 పంచాయతీలలో నేను పోటీ చేసిన చరిత్ర నాది. ఈ రోజుకి నీవు వార్డు నెంబర్ కూడా కాదని సార్, అయినా నా స్థాయి గురించి అడిగావు. ఇప్పుడు నీకు నేను చెప్తున్నా, మాకు వచ్చింది ఫారెస్ట్. మామూలుగా ఈరోజు మేము పేపర్లో చూశారు, మిథున్ రెడ్డి గారు భూమి ఆక్రమించుకున్నారు అని. ఇక్కడ ఇదో మీకు రికార్డు ఇస్తున్నా, మా మైనార్టీ అధికార ప్రతినిధి ద్వారా నీకు ఈ కాపీ అందజేస్తున్నా. ఈ రిపోర్టు ప్రకారం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూకి సంబంధించినటువంటి పేద ప్రజల భూములను ఆక్రమించుకున్నారు. 3 గ్రామ పంచాయతీల్లో నిమ్మనపల్లి మండలంలో పేద ప్రజల రైతుల భూములు ఆక్రమించుకుంటే దానిపైన నేను పోరాటం చేస్తున్నా. అందులో భాగంగా నాకు ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో నా ప్లాన్ మార్క్ దారిని కూడా డిస్టర్బ్ చేశారు. అది కూడా క్లియర్గా రిపోర్ట్లో ఉంది.
నేను దీన్ని మీకు విలేకరులకు కూడా ఇస్తున్నా, మీకు కూడా ఒక కాపీ పంపిస్తున్నా. స్థానికంగా ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో, ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని వెంటాడాడు, కేసులు పెట్టించాడు. ఈరోజు మీరు ధర్నాలు చేస్తున్నారు. ఈ రోజుకి నువ్వు 16వ మీటింగో 17వ మీటింగో ఈ నియోజకవర్గంలో మీటింగులు పెడుతున్నావు. అదే మాదిరిగా మనం పెట్టింటే అన్ని కేసులు మా మీద వచ్చేటివి. మీకు మాకు ఉన్నటువంటి తేడా అది. మా ప్రభుత్వం మీకు స్వేచ్ఛనిచ్చింది. ఈరోజు మీరు స్వేచ్ఛగా మీటింగులు పెడుతున్నారు. ఆనాడు మేము కాల్ తీసి బయట పెడితే పోలీస్ జీప్ ఉంటుంది ఎదురుగా, హౌస్ అరెస్టులు, మాట్లాడితే పోలీసులు, నిర్బంధాలు. ఈ రోజుకి కూడా మేము పోలీసులు కేసులు పెట్టించుకొని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. కానీ మీరు స్వేచ్ఛగా విమర్శిస్తూ మీటింగులు పెట్టుకుంటా ఉన్నారు. మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా చరిత్ర తెలుసుకోవాలంటే మీ పాత కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు వైసీపీలో మీతో సహచరులుగా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి. మేము ప్రశ్నించేది ఏమంటే, ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా తెరిచి ఉంచిన పుస్తకం. మేమెక్కడా భూ ఆక్రమణకు పాల్పడలేదు, ఇసుక దందా చేయలేదు. ఇసుక కావాలంటే నా తోటలో మస్తుగుంది, అందరికీ ఉచితంగా ఇచ్చా. బాత్రూములు కట్టుకోవాలంటే ఉచితంగా ఇచ్చా. దానికి అక్కడున్న స్థానిక నాయకులకు చాలా ఫీలింగ్ అయిపోయి ఇబ్బంది అయిపోయి నాకు ఇబ్బంది పెట్టేది మొదలు పెట్టారు. ఒక ప్లాన్ మార్క్ దారిని అది కాదు అని రాపించారు, కానీ ఏడీ గారు ఇచ్చారు అది ప్లాన్ మార్క్ దారిని. నేను ఎవరిని ఆశ్రయించలా, సివిల్ కోర్టుకు పోయి కోర్టులో ఇంజక్షన్ తీసుకొని దాని గురించి పోతున్నా. ప్రజా సమస్యల గురించి నేను వెళ్ళా. ఎక్కడికి వెళ్ళా? ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళా. అప్పుడున్నటువంటి నవాజ్ బాషా గారి దగ్గరికి వెళ్ళా. కేవలం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2 సార్లు మాత్రమే నేను కలిసా. ఒకసారి మా అమ్మాయి పెళ్లికి వెడ్డింగ్ కార్డు ఇచ్చాను. ఇంకోసారి నేను ఈ ప్రజా సమస్యల గురించి తీసుకుపోతే ఆయన నిర్బంధికి చెప్పాడు, నేను పని చెయ్యను అని. ఇది నా సమస్య కాదు, ఇది ప్రజల సమస్య, నా సొంత సమస్య అని నేను ఒత్తిడి తెస్తే ఫారెస్ట్ రేంజర్కి ఫోన్ చేశాడు, అయ్యా అదేదో అట్లా చూడు ఆ సమస్య అని. ఆయన చెప్పిన సమాధానాన్ని విని నేను ఫారెస్ట్ రేంజర్ని కూడా అడగలేదు. కోర్టుకు వెళ్ళాం. కోర్టు ద్వారా న్యాయస్థానాల్లో న్యాయం కోసం పోరాడుతున్నాం తప్ప నేను ఎవరిని కూడా ఏ ఇంటి దగ్గర దేవరించలా. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయము. నిజానికి ఇంకా ఎప్పుడు కూడా ఇటువంటి అబద్ధాలు మాట్లాడొద్దండి, అవాస్తవాలు ప్రచారం చేయొద్దండి. మీ పైన మాకు గౌరవం ఉంది, మీరు నిజాయితీ పరులని మాకు నమ్మకం ఉండేది. అయితే ఈ పార్టీలో చేరిన తర్వాత ఆ బుద్ధులు మీకు వచ్చినట్టున్నాయి. మీరు కూడా అవాస్తవాలు మాట్లాడుతూ అబద్ధాలు మాట్లాడుతూ మా పైన నిందలేసే కార్యక్రమాన్ని మానుకోవాలని చెప్పి నిస్సార్ అహమ్మద్ గారికి ఈ సందర్భంగా సూచిస్తున్నాను.
కార్యక్రమంలో ఆయనతో పాటు తెలుగు రైతు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు, టీడీపీ రాజంపేట పార్లమెంట్ మైనార్టీ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, నిమ్మనపల్లి మండల అధ్యక్షులు రమణ, గండికోట గణేష్ బాబు, మాజీ సర్పంచ్ లక్ష్మన్న, ఎం విద్యాసాగర్, గ్రామ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున, హరి, భాస్కర్, రామచంద్ర, జనార్దన్ రెడ్డి, పిల్లి రవి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. అంగళ్లు సమీపంలోని విశ్వం సిబిఎస్ఈ స్కూల్లో శుక్రవారం పిల్లల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. బాలల దినోత్సవం సందర్భంగా స్కూల్లోని పిల్లలకు వివిధ రకాల ఆటల పోటీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రోజ్లిన్ ప్రియా, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. బీహార్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ విజయం సాధించిన నేపథ్యంలో శుక్రవారం అన్నమయ్య జిల్లా అంగళ్లులోని నందమూరి సర్కిల్లో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. గోల్డెన్ వ్యాలీ కళాశాల చైర్మన్ ఎన్వి రమణారెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం బాణాసంచా పేల్చి కేకును కత్తిరించి విజయోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గోల్డెన్ వ్యాలీ రమణారెడ్డి మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రాబల్యం మరింత పెరుగుతోందన్నారు. రానున్న రోజుల్లో దక్షిణ భారతదేశంలోనూ కాషాయం జెండా ఎగురుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు మండల అధ్యక్షులు Gunasekhar Reddy, Karunakar Reddy, vice president M Rajareddy, Chandranna, Siddhareddy, Prasannakumar, Chinnappa, Krishnareddy, Shobharani, Samantha, S Rahim Basha తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని MITS deemed to be university CSE AINML విభాగం ఆధ్వర్యంలో deep learning models for predictive cyber threat intelligence అనే అంశంపై అతిథి ఉపన్యాస కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా యుఏఈకి చెందిన Alpha Data LLC senior network and security lead Saptagiri Elumalai పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైబర్ సెక్యూరిటీ రంగంలో పెరుగుతున్న ముప్పులను ముందస్తుగా గుర్తించడంలో డీప్ లెర్నింగ్ మోడల్స్ ప్రాముఖ్యతను వివరించారు. ఆధునిక సైబర్ దాడులు క్రమంగా సమస్యాత్మకంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న భద్రతా ప్రమాణాలు మాత్రమే సరిపోవని, సమస్యలను ముందుగా గ్రహించగలిగే మేధస్సు కోసం డీప్ లెర్నింగ్ మోడల్స్ కీలకమన్నారు. న్యూరల్ నెట్వర్క్లు, LSTM, CNN, transformer models వంటి ఆధునిక సాంకేతికతలతో దాడులను ముందే అంచనా వేసి భద్రతను పెంపొందించవచ్చన్నారు. కంప్యూటర్, మొబైల్ అప్లికేషన్లలో ఉన్న భద్రతా లోపాలను గుర్తించి హ్యాకర్లు దాడి చేయకుండా ఉండేందుకు యాంటీవైరస్, ఫైర్వాల్ సాఫ్ట్వేర్లను, పాస్వర్డ్లను క్రమం తప్పకుండా అప్డేట్ చేయడం ద్వారా సైబర్ దాడులను అరికట్టవచ్చన్నారు. విద్యార్థులు సైబర్ సెక్యూరిటీ రంగంలో పరిశోధనాత్మక ఆలోచనలను అభివృద్ధి చేసుకోవాలని, ఇటువంటి ఆధునిక సాంకేతిక శిక్షణలు వారి భవిష్యత్తు కెరీర్కు ఎంతో దోహదం చేస్తాయని అన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్, విభాగాధిపతి డాక్టర్ ఎస్ పద్మ, coordinators V Sivaraman, N Geetanjali, విద్యార్థులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి ప్రధానాంశాలు. మరిన్ని వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.